Hello guys, welcome back to my channel AFO consultancy. So నేను మళ్ళీ మీ ముందుకి ఒక న్యూ వీసా సక్సెస్ రేట్తో వచ్చానమాట. సో మన స్టూడెంట్ అయిన కందుల ప్రశాంత్ ఫ్రమ్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ఆర్మూర్ నుంచి వచ్చారు. ఒకసారి వాళ్ళని ఇన్వైట్ చేద్దాం, వాళ్ళ ప్రాసెస్ ఎలా జరిగింది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు, మన కన్సల్టెన్సీని ట్రస్ట్ ఏ విధంగా ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నారు అనేది వాళ్ళ మాటలో తెలుసుకుందాం. So let's welcome to us Kandula Prashanth. So one second, congratulation bro, you get the visas from Cyprus in American University.
Thank you. Thank you.
ఒకసారి మన కన్సల్టెన్సీకి ఏ విధంగా ట్రస్ట్ అయ్యి ఇక్కడ వరకు వచ్చారు, మీ జర్నీ ఏఎఫ్ఓతో ఎలా ఉందనేది మన వ్యూవర్స్ ఒకసారి చెప్పండి.
నా పేరు కందుల ప్రశాంత్, మా నిజామాబాద్ డిస్టిక్ ఆర్మూర్. నేను ఏఎఫ్ఓని యూట్యూబ్లో చూడడం ద్వారా కొంచెం అంటే రెగ్యులర్గా వాచ్ చేస్తుంటాను ఈ సైప్రస్ గురించి. ఎక్కువ ఎక్కువ AFO consultancy ఈ సైప్రస్కు వీసా చేస్తుందని యూట్యూబ్లో తెలుసుకున్నా. ఒకసారి విజిట్ అయినా ఆఫీస్కి ఒక 3-4 మంత్స్ బ్యాక్. విజిట్ కాగానే అన్న వాళ్ళు ఇట్లా ఎగ్జామ్ కావాలన్నారు, టోఫెల్. నాకైతే టోఫెల్ లేదు, మరి ఎట్లా రాయాలని వీళ్ళే దగ్గరుండి అన్నీ ఎట్లా ఎట్లా రాయాలి అన్ని గైడెన్స్ ఇచ్చారు. టోఫెల్ కూడా క్లియర్ చేశాను. టోఫెల్ క్లియర్ చేసి
మీ ఎగ్జామ్ దగ్గర సపోర్టింగ్ ఏ విధంగా ఉంది? అంటే టోఫెల్ ఎగ్జామ్ రాశారు కదా, అప్పుడు మన టీం వరకు మీకు ఏ విధంగా సపోర్ట్ చేశారు ఎగ్జామ్?
రెగ్యులర్గా ఫోన్ చేస్తుండేవారు అన్నోళ్ళు. రెగ్యులర్గా ఎలా వీడియోస్ పంపిస్తేవారు, ఎలా ఎట్లా నేర్చుకోవాలి, ఎగ్జామ్ స్లాట్ ఎట్లా అన్నీ ఇలా వీళ్ళే బుక్ చేశారు.
ఓకే, నీకు సింగిల్ టైంలో ఎగ్జామ్ క్లియర్ అయిందా, మల్టిపుల్ టైం రాసావు?
ఒకసారి రాలేదు, ఒకసారి తక్కువ స్కోర్ వచ్చాయి, ఇక మళ్ళీ రాశాను.
ఓకే ఓకే, సో ఫైనల్గా అయితే మీ ఎగ్జామ్ కూడా క్లియర్ అయిపోయింది.
అవును,
సో వీసా వచ్చింది కదా, మీ సైడ్ నుంచి ఏ విధంగా ఇంకా ఎంక్వైరీ చేశారు మన కన్సల్టెన్సీ గురించి?
అంటే చుట్టుపక్కల చాలా వెళ్ళారు మా ఆర్మూర్ దగ్గర. అన్న వాళ్ళే తెలిసిన వాళ్ళు ఇట్లా వెళ్ళారు మా దగ్గర పెరిగిట్ అక్కడ మా చుట్టుపక్కల విలేజ్ వాళ్ళు, వాళ్ళ నెంబర్ ఇస్తే మాట్లాడాను. బాగుంది కన్సల్టెన్సీ వెళ్ళమంటే వెళ్ళి కలిశాను.
ఓకే, AFO journey మీకు ఎలా అనిపించింది?
బాగుంది. రెగ్యులర్గా ఎప్పుడు ఫోన్ చేసినా కానీ మనకు ఏ ఇన్ఫర్మేషన్ అయినా ఇస్తారు, తొందరగా ఇస్తారు ఈజీగా.
ఓకే, సో మీకు ఏ విధంగా అయితే చెప్పామో starting accommodations, airport pickup and job అనేవి మేము 100% అవన్నీ ఫుల్ఫిల్ చేస్తాం. సో ఏదైతే ఉందో చాలా తక్కువ అమౌంట్లోనే అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి అప్కమింగ్ ఇండెక్స్ ఉన్నాయి మన June and September intakes. వచ్చే వ్యూవర్స్కి ఏంటంటే చాలామంది భయపడుతున్నారు, ఫస్ట్ ఏ కన్సల్టెన్సీని ట్రస్ట్ అవ్వాలి, ఎలా ఏందనేది. ఒకసారి సైప్రస్కి వెళ్దామని థాట్ మీకు వచ్చినప్పుడు డైరెక్ట్ AFO కన్సల్టెన్సీకి వచ్చారా, ఆర్ఎల్స్ మల్టిపుల్ కన్సల్టెన్సీకి వెళ్ళారా? If in case వెళ్ళి ఉంటే ఎక్స్పీరియన్స్ షేర్ చేయండి. అండ్ వచ్చే Students కూడా భయపడుతున్నారు కదా, వాళ్ళకి మీ అస్యూరెన్స్ ఏమైనా ఇవ్వగలరు?
నేను అంటే అంతకుముందు కన్సల్టెన్సీ వేరే కన్సల్టెన్సీ కాల్ చేశాను, కాకపోతే వాళ్ళు ఎక్కువ సైప్రస్కి వెళ్ళి చేయలేరు, వేరే దానిలో మల్టిపుల్ అంటే వేరే దేశాలకు వేసారు అట్లా. కానీ ఏఎఫ్ మాత్రం ఎక్కువ సైప్రస్ వేస్తుంది ఎక్కువ అని తెలుసుకొని సైప్రస్కే ఫస్ట్ వచ్చిన.
ఓకే, సో మీకు సైప్రస్ వెళ్ళాలి అంటేనే AFO గుర్తొచ్చింది అనమాట.
AFO వచ్చింది అంతే.
Okay, once again thank you so much ఈ మంచి వాల్యుబుల్ వర్డ్ అన్నందుకు.
Thank you, thank you.
ఒకసారి ఏంటంటే సైప్రస్ వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మస్ట్ అండ్ should మన యూట్యూబ్ ఛానల్ చూస్తారు, అంతా మన గురించి తెలుసుకొని వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ఎక్కడైతే నచ్చితే అక్కడ వెళ్ళిపోతారు జనాలు. సో బేస్డ్ ఆన్ వాళ్ళ ఆప్షన్స్ అనమాట. వచ్చిన తర్వాత మీ ఫ్యామిలీ మెంబర్స్ మీరు ఏ విధంగా ఫీల్ అయ్యారు?
మంచిగా హ్యాపీ ఫీల్ అయ్యారు.
ఓకే
తొందరగా వచ్చి 2 మంత్స్లో వచ్చేసింది వీసా.
ఓకే. సో మనం పెట్టింది ఫిబ్రవరి ఇంటెక్. సో ఫిబ్రవరిలో సైప్రస్ మొత్తానికి ఎవరికి వీసాలు రాలేదు.
ఫిబ్రవరి.
అప్కమింగ్ స్టార్ట్ అయింది and end of the March నుంచి స్టార్ట్ అయిన వెంటనే విత్ ఇన్ 1 వీక్లోనే మేము వీసా రావడం జరిగింది.
అవును
ఒకసారి దాని బిఫోర్ వీక్ మీరు నా దగ్గరకు వచ్చినట్టున్నారు, వీసా రాకముందు బిఫోర్ నా దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేసుకుని వెళ్ళారు.
అవునవును
వచ్చిన 1 వీక్లోనే రావడం అది చాలా సంతోషకరమైన విషయం.
అవును.
ఎందుకంటే అప్కమింగ్ స్టూడెంట్స్ ఉన్నారు June and September intakes, వాళ్ళకి ఇంకేమైనా మీ సైడ్ నుంచి కొంచెం గట్టిగా మాట్లాడి అస్యూరెన్స్ ఇవ్వగలరా?
ఈ సైప్రస్కి వెళ్ళాలంటే ఖచ్చితంగా ఈ AFO consultancy కలవాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ సైప్రస్కి వెళ్ళాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీరు ఆల్రెడీ సెర్చ్ చేస్తే ఎక్కడ వేరే కన్సల్టెన్సీ ఎవరు చేయరు. ఎక్కువ శాతం 90% AFO consultancy చేస్తుంది. నేను దీన్ని ట్రస్ట్ అయ్యే వచ్చాను, నాకు ఖచ్చితంగా వీసా వచ్చింది 2 మంత్స్లోనే. మీరు కూడా వచ్చి కలవండి, కలిసి మాట్లాడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తారు వీళ్ళు AFO వాళ్ళు. తొందరగా వీసా కూడా వస్తుంది. ఈ June intake and June and September intake వాళ్ళు రావాలనుకుంటే తొందరగా వచ్చి ఏఎఫ్ఓని కాంటాక్ట్ అవ్వండి.
So thank you so much bro. ఎవరైతే సైప్రస్ వెళ్దామని ప్లానింగ్లో ఉండి సో ఏ కన్సల్టెన్సీకి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనేది మీరు సరైన నిర్ణయం తీసుకోకపోతే తప్పకుండా మీరు మన AFO కన్సల్టెన్సీని కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవ్వండి నియరెస్ట్ బ్రాంచ్. సో అన్ని బ్రాంచెస్ మనయే. మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళినా చాలా ఫుల్ ఫ్లెడ్గా 100% మీకు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీకు వర్తి అనిపిస్తే you can join us. So వేరే వాళ్ళు ఏదో చాలా తక్కువ మంది చేస్తున్నారని చెప్పేసి వెళ్ళారా, మీరు గోతిలో పడ్డట్టే. ఎందుకంటే వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎలాంటి సక్సెస్ రేషియో అనేది ఏముండదు, ఏ విధంగా మిమ్మల్ని కేర్ చేస్తారో కూడా తెలియదు. వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఏదో మాట్లాడతారు. సో వాళ్ళని చూసి మీరు బ్లైండ్గా ఫిక్స్ అయ్యి వెళ్ళమాకండి. వెళ్ళే ముందు 1-4 సార్లు అంతా తెలుసుకోండి. ఎందుకంటే ఆ కన్సల్టెన్సీ ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది, వాళ్ళు ఎంతమంది స్టూడెంట్స్ని పంపించారు అనేది ఎంక్వైరీ చేసిన తర్వాతే మీరంతా ప్లాన్ చేసుకుంటే ఓకే అనిపిస్తేనే వెళ్ళండి. So thank you so much. So please subscribe to us AFO consultancy YouTube channel. So thank you so much.